299.
299.
ఇదిగో చూడు, 297, 99. హేమశ్రీ ఉంది. హేమశ్రీ కన్నా ఉంది. అంతేనా?
ఏదైనా ఏదైనా అడగాలనుకుంటే అడగచ్చు.
చూడండి, అంతా అయ్యే ఉంటాయి, ఒకటే సంతకాలు. వాళ్ళు TDP leaders.
Telugu Desam, Janasena, BJP కూటమి వాళ్ళ సహాయ సహకారాలతో వాళ్ళు చేస్తున్నటువంటి అక్రమాలు ఎన్నికల సమయంలో రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళు చేస్తున్నటువంటి కార్యకలాపాలు, చట్టానికి ఎలక్షన్ కమిషన్ నిబంధనలకు వ్యతిరేకంగా వారు చేస్తున్నటువంటి కార్యకలాపాలు, వీటినన్నింటినీ కూడా అధికారుల దృష్టికి ఫిర్యాదు రూపంలో ఇవ్వడం జరుగుతూ ఉంది. పోస్టల్ ఎన్నికలు, బ్యాలెట్ ఎన్నికలు జరుగుతున్నప్పుడు, పోలింగ్ జరుగుతున్నప్పుడు అనధికారికంగా కొంతమంది పోలింగ్ బూతుల్లో ఎవరైతే ఎంటర్ కాకూడదో పట్టాభిరామరెడ్డి లాంటి వాళ్ళు లోపలికి ప్రవేశించి నిబంధనలను ఉల్లంఘించడం కూడా జరిగింది. అది ఒక్కటే కాదు, చాలామంది BLOs, booth level officers, Telugu Desam party division కార్యాలయాలు, ప్రతి డివిజన్లో కూడా వారి కార్యాలయాలు ఉంటాయి. ఆ కార్యాలయాలకు వెళ్ళి ఓటర్ స్లిప్పులన్నింటినీ కూడా అక్కడ డిస్ట్రిబ్యూట్ చేయడం, బిఎల్ఓస్ అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి ఓటర్ స్లిప్స్ అన్నటువంటిది ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉన్న నేపథ్యంలో ఒక పార్టీకి కొమ్ము కాస్తూ ఆ పార్టీ ఆఫీసులకు వెళ్ళడం, ఒకవేళ ఇంట్లో వాళ్ళు కానీ ఓటర్లు కానీ లేనట్లయితే ఎవరికైతే తీసుకునేటటువంటి అధికారం ఉంటుందో వాళ్ళకి అందజేయడం చేయాలే కానీ ఈ రకంగా కేంద్రంలో పాలకపక్షమైనటువంటి బీజేపీ సహకారం ఉంది అన్నటువంటి ఒక బలంతో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమికి అధికారులందరూ కూడా కొమ్ము కాస్తా ఉన్నారు.
ఎటువంటి మా సమ్మతమైనటువంటి ఎటువంటి చర్యలు తీసుకోకుండా ఆధారాలు సమర్పించినప్పటికీ కూడా ఒకరి మీద, ఒక బిఎల్ఓ మీద మేము ఆరుగురు ఏడుగురు మీద కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో ఒకరే ఒకరి మీద కంప్లైంట్ తీసుకోవడం, ఒకరి మీద యాక్షన్ తీసుకోవడం, మిగతా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోకపోవడం, ఇదంతా కూడా చట్ట విరుద్ధం, నిబంధనలకు విరుద్ధమని నేను చెప్తా ఉన్నాను. ఒక్కటే ఒకటి గమనించుకోవాలి, ఎక్కడ ఈ అధికారులందరూ కూడా రిటర్నింగ్ ఆఫీసర్స్ కానీ బిఎల్ఓస్ కానీ వీళ్ళందరూ కూడా అధికార పక్షం, రాష్ట్రంలో అధికార పక్షం ఇచ్చినటువంటి ఫిర్యాదు మీద చర్యలు తీసుకుంటే కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీకి ఎక్కడ కోపం వస్తుందో, కూటమికి ఎక్కడ కోపం వస్తుందో అన్నటువంటి ఒక భావనతో నిష్పాక్షికంగా వ్యవహరించకుండా ఒకవైపు కొమ్ము కాయడం అన్నటువంటిది మేము చాలా గర్హిస్తూ ఉన్నాం. యాదవ్ వీళ్ళిద్దరూ కూడా ఇద్దరు రౌడీ షీటర్స్. వాళ్ళ మీద రౌడీ షీట్ ఓపెన్ చేసి ఉండకపోవచ్చు. వీళ్ళిద్దరూ కొన్ని దుశ్చర్యలకు పాల్పడవచ్చు అన్నటువంటి సమాచారం మాకుంది. వీళ్ళిద్దరినీ కూడా మాకున్న సమాచారం ప్రకారం పోలీసు అధికారులు వీళ్ళకి కొమ్ము కాస్తున్నారు. ఎవరైతే పోలీస్ ఆఫీసర్స్ వీళ్ళకు కొమ్ము కాస్తున్నారో వీళ్ళు చేస్తున్నటువంటి రౌడీ కార్యక్రమాలు, కొట్టడం, పొడవడం, హత్యా ప్రయత్నం చేయడం, ఒక రకమైనటువంటి భయానక వాతావరణాన్ని సృష్టించడం, ఇవన్నీ చేస్తున్నప్పటికీ కూడా మేము రిపీటెడ్గా మళ్ళీ చెప్తున్నప్పటికీ కూడా ఈ యొక్క పోలీస్ అధికారులు వాళ్ళ మీద కేసులు పెట్టకుండా ఇంకా వాళ్ళకి సెక్యూరిటీ, వాళ్ళ వెనుక పోలీస్ ఆఫీసర్స్ని పెట్టి వాళ్ళకి ఏం కాకుండా ఇంకా ప్రొటెక్షన్, మేమేమీ చట్ట వ్యతిరేకంగా ఏమీ చేయం, అయినప్పటికీ కూడా పోలీసులు వాళ్ళకి ఫర్దర్గా ప్రొటెక్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మా ప్రభుత్వంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఒక అధికారిని మీద దురుసుగా ప్రవర్తించినప్పుడు ఆయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. మీరు ఒక్కసారి గతాన్ని వెనక్కి తీసుకెళ్ళండి. ఎవ్వరు కూడా, అది అధికారైనా, రాజకీయ నాయకుడైనా, లేకుంటే ప్రజాప్రతినిధి అయినా, ఎవరైనా చట్ట వ్యతిరేక చర్యలు కానీ చట్ట వ్యతిరేకంగా ఏదైనా పోతే సహించేది లేదు అన్నటువంటి విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నా. ఆయన ఎంత పెద్ద రౌడీ అయినా కావచ్చు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన రౌడీజం ఆయన దగ్గరే పెట్టుకోవాలి, ఆయన ఇంటికి పరిమితం చేసుకోవాలి, నాలుగు గోడలకి. బయట కానీ ఈ రకంగా రౌడీజం కానీ జులుం కానీ ప్రదర్శిస్తే కాలం మారింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అని గమనించుకోవాలి.